ఫోన్ చేస్తున్నావు తల్లి?
ఏం చూస్తలే.
మరి అదేంటిది?
మట్టి.
ఏం చేస్తావు మట్టితోటి?
మట్టి ఆకులు.
మట్టి ఆకుంటున్నావా? చెట్లు పెడతావా?
అద్ద.
ఎందుకు? చెట్లు పెట్టాలి కదా.
ఈ అమ్మలక.
చిట్టి చిట్టి చెట్లు పెడతావా? పూల చెట్లు
అబాకా.
వద్దా? సరే సరే, పెట్టు, ప్లాన్ చేయి.
చిట్టి చిట్టు. ఇది మూడు కాలే.
సరే, ఇంకొకట ఇంకో ఎయ్యి.
అమ్మా. ఇది తీయమా.
అవి ఉండాలి నాన్న, దాంట్లోనే ఉండాలి. దాని మీద మట్టి వెయ్యి, సరేనా? ఇది ఇది పెట్టి మట్టి వేయాలి. ఇప్పుడే గుడ్ గర్ల్. ఇప్పుడే వస్తలేదారా?
అక్షి.
వచ్చిందా? మరి త్వర త్వర ఇది పెట్టు, ఈ చెట్టు పెట్టు, దాంట్లో దాంట్లో పెట్టు, ఇది పెట్టు, దాంట్లో దాంట్లో పెట్టురా.
అదమ్మా.
ఎందుకమ్మా?
ఫిష్.
దీంట్లో.
బటేటా.